ఇక్కడ మనం చూస్తున్నవన్నీ ఇవన్నీ కివీ పండ్లు. కివీ పండ్లు సాగు చేస్తున్న తోటలో మనం ఉన్నాం. ఈ రోజు కివీ గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈ రోజు మనం Himachal Pradesh రాష్ట్రంలో ఉన్నాం. హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలో ఉన్నటువంటి చొవాడి గ్రామంలో మనం ఉన్నాము. మనతో పాటు ఈ పంట సాగులో అనుభవం ఉన్నటువంటి రైతు కరణ్ సింగ్ గారు మనతో పాటు ఉన్నారు. వారు ఒకవైపు టీచర్గా పనిచేస్తున్నారు, మరోవైపు ఈ సాగులో కూడా అనుభవం ఉంది. వారితో మాట్లాడి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
नमस्ते।
సార్కు Telugu రాదు, హిందీ ఇంగ్లీష్ వస్తుంది. సో అందులోనే అడుగుతుంటాను, నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సార్ थोड़ा सा बताइए हमको, ये कितने एकड़ का प्लांट है पूरा?
ये एक एकड़ का है।
एक एकड़ का. ये कितने साल का प्लांट है?
ये ये तीन साल का है।
तीन साल का.
और ये जो मोटा है ये चार साल का है।
ये जो मोटा चार साल का. ఇది చెప్తున్నారు. ఇక్కడ ఒక ఎకరంలో ఈ కివి తోట వేసుకున్నారు. మొత్తం అంతా నాలుగు సంవత్సరాల క్రితం నాటుకున్న మొక్కలు ఇవి. కొన్ని మాత్రం అక్కడక్కడ పోయిన వాటిని మాత్రం మూడు సంవత్సరాల క్రితం నాటుకున్నామనేది కరణ్ సింగ్ గారు చెప్తా ఉన్నారు. సార్, ఏ కిత్నే సాల్ ఫ్రూట్ బనా దియా?
ये चौथे साल में फ्रूट दे देता है अच्छा सा।
हाँ हाँ, चौथे साल, चार साल के बाद, चार साल के बाद आ, कितने आ, साल तक दिया?
हाँ, चार चार साल के बाद ये कंटिन्यू देता था through out life.
Through out life, లంబీ లైఫ్ है.
इसकी बहुत लंबी लाइफ।
అది చెప్తున్నారు. నాలుగు సంవత్సరాలు మొక్క నాటుకున్న తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి దిగుబడి మొదలవుతుందని చెప్తున్నారు. ఆ మొదలైన తర్వాత అనేక సంవత్సరాల పాటు వంద సంవత్సరాలకు పైగా దిగుబడి ఇస్తున్న చెట్లు కూడా ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధంలో నాటుకున్న చెట్లు కూడా కొన్ని ఇంకా మా ప్రాంతంలో దిగుబడి ఇస్తున్నాయని చెప్తున్నారు. Himachal Pradesh అనేది చాలా మందికి తెలుసు. హిమాలయాల అంచుల్లో మనం ఉన్నాము. ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ మన దగ్గర మన ప్రాంతాల్లో పండుతున్న పంటలు కాకుండా ఇక్కడి వాతావరణానికి అనుకూలమైన అనేక రకాల పంటలు మనకు తెలిసిన వాటిల్లో యాపిల్స్ కానీ, అదేవిధంగా ఈ కివి కానీ, లిచి కానీ ఇలాంటి పంటలు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ కివీ సాగు అన్ని ప్రాంతాల్లో సాధ్యమవుతుందంటే కాదు. కాకపోతే ఈ ప్రాంతంలో వీరు ఏ విధంగా సాగు చేస్తున్నారు, వాళ్ళకి ఎంత పెట్టుబడి పెడితే ఎంత ఆదాయం వస్తుందనే సమాచారం కోసం మాత్రమే మేము వివరిస్తున్నాము. ఆ మన ప్రాంతాల్లో కూడా కొంతమంది అక్కడక్కడ టెస్టింగ్ పర్పస్లో అంటే పరీక్ష చేయడానికి మనకు వస్తుందా రాదా, రావాలంటే ఏం చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు తప్ప పెద్ద మొత్తంలో ఈ పంటలు వేస్తే మాత్రం దిగుబడి రాదన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించుకోవాలని చెప్పేసి మేము సూచిస్తున్నాం. సార్, ఏ ఏ కిత్నే సీజన్ కా ఫ్రూట్ లేనే కే లియే?
ये ये जो है एक सीजन में जब मैच्योर हो जाता है तो एक एक क्विंटल तक एक क्विंटल तक दे देता है।
हाँ, इधर आओ। एक क्विंटल तक।
एक क्विंटल से डेढ़ क्विंटल तक दे देता है
हाँ, एक ही सीजन है हर साल में?
एक सीजन।
एक ही सीजन का कब है
जी, ये सीजन होता है मार्च और अप्रैल में इसकी फ्रूट सेटिंग होती है, फ्लावरिंग होती है और इसकी हार्वेस्टिंग होती है सितंबर के एंड में और अक्टूबर के पंद्रह अक्टूबर तक।
फ्रूट सेटिंग, फ्लावरिंग सूट? हाँ हाँ, पंद्रह అక్టోబర్ అది చెప్తున్నారు.
ये
మార్చ్ ఏప్రిల్లో ఈ ఫ్రూట్ ఫ్లవరింగ్ వస్తుంది. తర్వాత అక్టోబర్, సెప్టెంబర్ అక్టోబర్లో ఈ పళ్ళు కోతకు వస్తాయి. ఇప్పుడు మనం సెప్టెంబర్ మొదటి రెండో వారాల్లో ఉన్నాము. ఇప్పుడు మాత్రమే అయ్యాయి. ఇంకా ఏ టైం లగ్తా హై ఖానే కే లియే?
खाने के लिए
खाने के लिए अभी तैयार है?
नहीं, अभी नहीं है तैयार।
हम्म
अभी ये इसके सितंबर के एंड में और अक्टूबर के शुरू पंद्रह तक ये तैयार होगा।
हाँ हाँ ఇప్పుడు ఇంకా ఇవి మనం తినడానికి కాలేదు, సైజ్ మాత్రం చాలా వచ్చింది.
हाँ,
కాకపోతే ఇంకా కొంచెం లావు కావాలని చెప్పేసి చెప్తున్నారు. కిత్నే సైజ్ అయితే ఏక్ ఫల్ बहुत मुश्किल है खाने के लिए.
एक फल सौ सौ ग्राम तक होता है ये एक फल।
सौ ग्राम, सौ ग्राम है तो ग्रेड ए, ए ग्रेड.
हाँ, सौ ग्राम ए ग्रेड, और इससे नीचे होगा, अस्सी से नीचे होगा तो बी ग्रेड, तब रेट कम मिलेगा।
हाँ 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 హో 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 అది చెప్తున్నారు.
सौ ग्राम से ऊपर होगा तो रेट अच्छा होगा।
ఒక్కొక్క పండు బరువు అనేది వంద గ్రాముల కంటే బాగా వస్తే దాన్ని ఏ గ్రేడ్ కింద తీసుకుంటారంట. ఇంకా అంతకంటే తక్కువ చిన్న బరువు తూగేవి మాత్రం అంత మంచి క్వాలిటీ కావు, కొంచెం తక్కువ ధరలో వెళ్తాయని చెప్తున్నారు. కిసాన్ భాయియోं का खेत में क्या प्राइस है एक केजी के लिए, एवरेज बताओ.
ये एवरेज पड़ता है सौ से डेढ़ सौ दो सौ तक जाता है, सौ से डेढ़ सौ दो।
हाँ, सौ से डेढ़ सौ, एक एक बार एक बार एक रेट
और ये रखने के बाद ऑटोमेटिकली पक जाता है।
पक जाता है. हाँ हाँ, ये अभी बहुत आ, आ सकते हैं.
अभी सख्त है ये, जब हार्वेस्ट करेंगे उसके बाद दस पंद्रह दिन के बाद घर में रखे, कमरे में अपने आप, हाँ कुछ नहीं होता।
दस पंद्रह दिन तक कुछ खराब नहीं है ना?
ये तो महीने तक भी नहीं होता, एक वन मंथ तक कुछ नहीं होता।
వన్ మంత్ తక్ ఠీక్ హై.
हाँ ये इसकी लाइफ बहुत है।
లైఫ్ బహుత్ హై. అది చెప్తున్నారు. ఆ వంద గ్రాముల కంటే పైన ఉన్నవి పళ్ళు బాగుంటాయి, కొంచెం చిన్న సైజు ఉన్న వాటికి తక్కువ ధర ఉంటుంది. ఆ సీజన్ లో దీని ధర వచ్చేసి వంద రూపాయలు కేజీ నుంచి రెండు వందల రూపాయల వరకు, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ధరలు, ధరలు ఎప్పుడు స్థిరంగా ఉండవు కదా ఈ పచ్చి సరుకు పళ్ళు అనేవి. కాబట్టి కూరగాయలకు వీటికి ఎలా మారుతుంటాయి అలా మారుతుంటాయి అని చెప్తున్నారు. వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు రైతుల దగ్గర ధర వెళ్తుంది. అయితే ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నాయి ఈ పళ్ళు. మనం మార్కెట్లో వీటిని కొనుగోలు చేసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, తినడానికి అనుకూలంగా ఉంటాయి కదా. ఎందుకంటే అవి పళ్ళు ఈ చెట్టు నుంచి కోసిన తర్వాత పదిహేను ఇరవై రోజుల వరకు, నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఏ విధమైన పండ్లకు నష్టం జరగడం కానీ డ్యామేజ్ కావడం కాదు అనేది వారు చెప్తున్నారు. ఏక్ పేడ్ సే కిత్నా ఈల్డింగ్ ఎక్స్పెక్ట్ కరా హై పూరా?
जब मैच्योर हो जाएगा, शुरू में तो दस पंद्रह किलो जाता है, पर जब हाँ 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 जब मैच्योर हो जाएगा ये वहां से तक वहां तक आ जाएगा तो एक से डेढ़ क्विंटल तक चला जाता है।
ఏ తీన్ సాల్ చార్ సాల్ ఏక్ పేడ్ సే.
हाँ यस,
మొదట్లో అంటే చెట్లు నాటుకున్న మొదట్లో అంటే మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం ఇలా ఎక్కువ పెద్దగా చెట్టు ఇంకా పెరగక ముందు, కెనపి పెరగక ముందు అయితేనేమో పదిహేను ఇరవై కేజీల వరకు ప్రతి సంవత్సరం దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకా ఏడు ఎనిమిది సంవత్సరాలు చెట్టు బాగా పెరిగిన తర్వాత అయితే మాత్రం ఒక చెట్టు నుంచి వంద కేజీల నుంచి నూట యాభై కేజీల వరకు, అంటే క్వింటాలు క్వింటాల్న్నర వరకు కూడా దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏక్ ఎకడ్ మే కిత్నే పేడ్ హై పూరా?
ये चार सौ पे है,
చార్ సో పేడ్. కిత్నే దూర్ హై?
ये नौ बाई छः पे है।
Now by ఛే. ఒక్కొక్క వైపు అంటే ఇది ఫిక్స్డ్ కాదు, ఎందుకనంటే కొంతమంది కొన్ని రకాలుగా తీసుకుంటారు. ఇక్కడ మనం చూస్తున్నదైతే సార్ చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే వరుసకి వరుసకు మధ్యన తొమ్మిది అడుగుల దూరము, చెట్టుకు చెట్టుకి మధ్యన ఆరు అడుగుల దూరం తీసుకుంటారని చెప్తున్నారు. మొత్తం ఎకరానికి నాలుగు వందల మొక్కల వరకు వేసుకుంటారు. కొంతమంది మన ప్రాంతాలు కూడా చాలా మంది అనేక రకాల మామిడి చూసుకుందాం, కొంతమంది హై డెన్సిటీలో వేసుకుని తక్కువ దూరంలో వేసుకుంటున్నారు, కొంతమంది చాలా దూరం తీసుకొని తక్కువ మొక్కలు వేసుకుంటుంటారు. అలాగే ఇక్కడ కూడా పది అడుగుల దూరంలో కొంతమంది, పది అడుగుల వరుసకు కొంతమంది అలా తీసుకుంటున్నారు. ఇక్కడ చూసుకుంటే మనకు సపోర్ట్ గా ఈ ఈ కెనపి పెరగడం కోసము ఆ మధ్య మధ్యలో పోల్స్ కూడా వేసుకున్నారు వీళ్ళు. మనం పోల్స్ కూడా గమనించవచ్చు ద్రాక్ష తోటల్లో కానీ ఇతర వాటిలో వేసుకున్నట్టు. ఎందుకంటే ఈ చెట్టుకు వచ్చే ఆ కొమ్మలన్నీ కూడా దీని మీదకి పెరగడానికి ఈ విధంగా ఇటువైపు అటువైపు ఈ చెట్టు కెనపి కొమ్మలన్నీ పెరిగితే ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా సాగు చేశారు. ఖర్చా క్యా హై సబ్ ఏక్ एकड़ के ఖర్చా క్యా హై పూరా?
एक एकड़ पे लगभग शुरू से लेकर के जो खर्चा है वो तीन से चार लाख आता है।
तीन से चार लाख ये ये यील्ड यील्डिंग लेने के समय पर।
स्ट्रक्चर बनाने में, स्ट्रक्चर बनाने में। हाँ, नहीं नहीं नहीं, यील्डिंग लेने के समय पर लगभग एक लाख के आसपास, हाँ, एक साल का।
हाँ, ये स्ट्रक एक साल एक साल का
और जो शुरू का खर्चा है और ये स्ट्रक्चर स्ट्रक्चर बनाने पर वो तीन से चार लाख।
ये तीन और चार चार అది చెప్తున్నారు. మొత్తం అంటే పంట పెట్టుకోవడానికి మొదట్లో అయితే మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఖర్చు అవుతుంది అంటున్నారు. ఆ ఈ మొత్తం నేలను ప్రిపేర్ చేసుకోవడం అయితేనేది, అదేవిధంగా మొక్కలు నాటుకోవడానికి ఈ పోల్స్ ఇవన్నీ వేసుకొని ఈ వైరింగ్ అంతా వేసుకున్నారు కదా, దీనికంతా కూడా ఈ స్ట్రక్చర్ అంతా సెట్ చేసుకోవడానికి మంచి ఖర్చు అవుతుంది, చాలా ఖర్చు అవుతుందని చెప్తున్నారు. మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు. ఆ ప్లాంట్ కా రేట్ క్యా హై?
ये डेढ़ सौ दो दो सौ से तीन सौ रुपया एक प्लांट का रेट है, अलग अलग।
ఆహా, అలాగే అలాగే. ఈ రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఒక మొక్క ఖరీదు ఉంటుంది అంటున్నారు. ఆ విధంగా నాలుగు వందల మొక్కలు వరకు వేసుకోవచ్చు. మొక్కలతో పాటు ఈ పోల్స్ అని నాటుకోవాలి కాబట్టి ఖర్చు అవుతుంది. పానీ కిత్నా చాహియే ఏ పేడ్
एक पेड़ के लिए कम से कम बीस पच्चीस लीटर पानी तो चाहिए चाहिए हाँ, हर दिन चाहिए।
హర్ దిన్? రోజుకు ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ల వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. క్యా రిస్క్ ఫ్యాక్టర్ క్యా హై ఇస్మే?
इसमें रिस्क एक हवा का ज़्यादा है, हेलिंग का है और फंगल का है।
हम्म हम्म हाँ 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 फंगस।
फंगस ज़्यादा पानी नहीं टिकना चाहिए।
हम्म
और इसके इसका जो ये है मिट्टी चढ़ाते हैं इसको ताकि फंगल ना आए, फंगस ना आए, वो बस बस।
हाँ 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 ఓ అది చెప్తున్నారు. ఈ పంట సాగులో ఉన్న కష్టాలు ఏమిటి అంటే రిస్క్ ఫ్యాక్టర్ ఏమున్నాయి అని అంటే ఈ మొక్కలు నాటుకున్నాక నీళ్లు చాలా ఇవ్వాల్సి ఉంటుంది, నీటి నీటి అవసరం చాలా ఉంటుంది.
बाकी
ముఖ్యంగా ఈ ప్రాంతం మాత్రమే అనుకూలంగా ఉంది వాతావరణానికి. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. అన్ని ప్రాంతాలు ఈ పంట సాగుకు అనుకూలం కాదు. హిమాలయాల్లో మనం ఉన్నాం కాబట్టి హిమాలయాల సమీపంగా ఇక్కడ ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ సాగు చేస్తున్నారు. ఎక్కడ ఈ పంట సాగు చేసినా కూడా నీళ్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కువ నీళ్లు ఇస్తే ఫంగస్ వస్తుంది. ఫంగస్ వస్తే ఆ దిగుబడి మీద ప్రభావం చూపించే ప్రమాదం కూడా ఉంటుంది అనేది కూడా చెప్తా ఉన్నారు. అదే విధంగా ఇక్కడ అంటే మంచు కురుస్తుంది అప్పుడప్పుడు, అలాంటి సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి అలాంటి సమస్యలతో కూడా దిగుబడి మీద ప్రభావం చూపించే ప్రమాదం కూడా ఉంది అని చెప్తున్నారు. ఏక్ ఎకడ్ మే ఏక్ సాల్ మే కిత్నా పైసా కమానే కే చాయిస్ హై పూరా?
ये अगर अच्छा क्रॉप आ जाएगा, एनवायरनमेंट सिचुएशन ठीक रहेगी, एनवायरनमेंट ठीक रहेगा तो छः सात लाख रुपया।
हाँ, छह सात लाख रुपया। एक लाख खर्चा होने तो पांच छह सात लाख, पांच छह लाख।
छः, हाँ, या या या
అది చెప్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు. ఏక్ ఎకడ్ సే కిత్నే టన్నేజ్ ఎక్స్పెక్ట్ కరా?
I think seven point five.
Seven point seven లగ్భగ్. ఏ చెప్పేది ఏంటంటే ఏడు ఏడు టన్నుల వరకు, సెవెన్ ఏడు ఏడున్నర టన్నుల వరకు వస్తుందని చెప్తున్నారు. ఒక్కోసారి తక్కువ వచ్చినా కూడా నాలుగు ఐదు టన్నులు, ఆరు ఏడు టన్నులు అలా వస్తుంది అనేది వారి అంచనా ఉంది. ఈ ఒక్క కేజీకి వంద రూపాయల చొప్పున సగటున అనుకున్నా కూడా ఏడు ఏడున్నర లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఖర్చు ఒక లక్ష రూపాయలు పోతే ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు, కొన్నిసార్లు తక్కువ దిగుబడి వచ్చినప్పుడు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు లాభం రావడానికి అవకాశం ఉంటుంది. అయితే కేవలం లాభం మాత్రమే కాదు, రిస్క్ కూడా ఉంటుంది. కొన్నిసార్లు వాతావరణం ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డా కానీ, లేదంటే మనము సరైన సమయంలో సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టకపోయినా కూడా దిగుబడి మీద చాలా ప్రభావం చూపించి సరైన దిగుబడి రాక పెట్టిన పెట్టుబడి అక్కడికక్కడికి వచ్చే పరిస్థితులు కూడా కొన్నిసార్లు ఉంటాయనేది రైతు సోదరులు గమనించాలి. Thank you sir, thank you, బహుత్ బహుత్ శుక్రియా ఆప్కో.
Okay, thank you, thank you, nice.
మంచి సమాచారం అందించారు కరణ్ సింగ్ గారు. మనం Himachal Pradesh లో ఉన్నామని ఇంతకుముందే చెప్పుకున్నాం కదా. వీళ్ళు ఇక్కడ ఈ పండ్లన్నీ కూడా హోల్సేల్ మార్కెట్లకు ఇస్తుంటారు. మన ప్రాంతాలకు వచ్చేసరికి ఆ ఒక రెండు పండ్లు మూడు పండ్లని ఇట్లా ప్యాకింగ్ లో చేసి ఇస్తుంటారు. మనం చూస్తుంటాం కదా సూపర్ మార్కెట్లో అక్కడక్కడ కనిపిస్తుంటాయి. చాలా మంది ఇప్పటివరకు టేస్ట్ చేయని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కివీ పళ్ళని. కొంతమంది మాత్రమే కొనుగోలు చేయగలుగుతున్నారు. ఇవి డ్రై ఫ్రూట్స్ రూపంలో కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. మున్ముందు ఇంకా అనేక వీడియోల్లో ఇంకా ఎక్కువ సమాచారం మీకోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.